హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వచ్చేసి మన సబ్స్క్రైబర్లందరికీ ఏదో చేయాలని చెప్పి నేను నా తరపు నుంచి మీ ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకు నాకైతే లైక్లు సబ్స్క్రైబర్లు చేసుకున్నారు చాలామంది. వాళ్ళ కోసమై నేను ఖచ్చితంగా ఒక వీడియో వీళ్ళకు డబ్బులు వచ్చే ఎలా నష్టపోకుండా ఎలా లాభం పరచాలి వీళ్ళను అనేది వాళ్ళ కోసం అనేది ఒక వీడియో చేస్తున్నా. అది ఏంటంటే ఒక అప్లికేషన్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషను download చేసుకోండి. ఈ వీడియో కింద లింక్ ఇచ్చా, ఆ యాప్ నుంచి download చేసుకోండి. మొత్తం అంటే మనకు డబ్బులు ఇప్పుడు ఒక షాపుకి పోతాము, ఒక సపోజ్ మనం ఒక నూరు కానీ హండ్రెడ్ కానీ రెండు వందలు కానీ మూడు వందలు కానీ అట్లా కొడతాం phonepe స్కానర్లో కొడతానే వాళ్ళకు వంద రూపాయలు అయితే కట్ అయిపోతాయి, వంద రూపాయలు ఏమో. కానీ మనకేంటంటే దాంట్లో వాళ్ళకు వంద కట్ అయిపోయినాక మనకు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు మళ్ళీ రిటర్న్ మనకు అకౌంట్లో పడుతుంది. అది ఎలా అంటే ఆ వీడియో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ యాప్ లింకు ఈ వీడియో కింద లింక్ ఇచ్చా, download చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే యాప్. ఈ యాప్ వచ్చేసి supermoney అనే యాప్ ఇది. ఈ యాప్ లింకు వీడియో కింద ఇచ్చా, అందరూ download చేసుకోండి, యూజ్ చేసుకోండి. అందరూ ఓపెన్ చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. మనం ఓపెన్ చేసినామంటే ఏదైనా మన స్కానర్కి పెట్టినప్పుడు ఇట్లా వస్తుంది. డైరెక్ట్ స్కానర్కే, ఓన్లీ స్కానర్కే ఇది ఓపెన్ అయ్యేది. ఫోన్ నెంబర్ కొడతాంలే అంటే అట్లా ఎన్నుకోదు ఇది. ఓన్లీ స్కానర్కి అయితే స్కానరు మనం ఎంత డబ్బులు కొడతామో అంత డబ్బులు మనం కట్ అయిపోయి మనకు వచ్చాయి. ఇది నేను చేసినది ఇప్పుడు నాకు ఇయ్యి ఇరవై రూపాయలు కట్టే కట్టిన దీంట్లోంచి యాప్లోంచి పంపించిన పంపించి నాకు రూపాయి ఇరవై ఐదు పైసలు వచ్చినాయి. మళ్ళీ ఇరవై ఐదు రూపాయలు కొట్టినాయి, మళ్ళీ రూపాయి ఇరవై ఐదు పైసలు వచ్చినాయి. అవి వెనకమ్మడే మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ కావాలంటే చూడండి మీరు, ఇక్కడ కనిపించిందా, మొత్తం రెండున్నర రెండున్నర రూపాయి మనకు వచ్చింది. ఈ రెండున్నర రూపాయి మనం డైరెక్ట్ ఇటా సైడ్ కంటే ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ వచ్చేసి సైడ్ కంటే మనం డైరెక్ట్ మన అకౌంట్కి పడుతుంది ఇది. చూడండి, ఇప్పుడు నా అన్నా కాబట్టి ఇప్పుడు నాకు డైరెక్ట్ అకౌంట్లోకే వెళ్ళిపోతుంది. ఇప్పుడు నాది అకౌంట్లోకి పడుతుంది. చూడండి, అదో పైన కూడా నోటిఫికేషన్ కూడా వచ్చాయి. డైరెక్ట్ మన అకౌంట్లోకి వచ్చి ట్రాన్స్ఫర్ అయింది. ఇటాటి మంచి విషయం కాబట్టి నేను అందరికీ మీ మన ఫ్రెండ్స్ అందరికీ మన సబ్స్క్రైబర్లందరికీ ఈ వీడియో పెట్టడం జరిగింది. దయచేసి అందరూ వీడియో చూసి download చేసుకోండి. ఈ వీడియో కింద లింక్ ఇచ్చా, అందరూ యూస్ చేసుకోండి.
నా దగ్గర వచ్చేసి మొత్తం రెండున్నర రూపాయి మన అకౌంట్కి వచ్చి పడింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, మీరు కావాలంటే చూడండి, పైన నోటిఫికేషన్ వస్తాయి. నేను చేసుకునే ట్రాన్స్ఫర్ ఇవన్నీ ఇవన్నీ మనకి మన ఫ్రెండ్స్ అందరికీ, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది కాబట్టి.
ఈ వీడియో ఎంతమంది చూసి download చేసుకున్నారో నాకు కింద కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మంచి విషయం కాబట్టి పది మందికి చేరాలని చెప్పి వీడియో పెట్టినా మన సబ్స్క్రైబర్లందరికీ. దయచేసి చూసి వీడియో.